విశాఖ గాజువాక ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలకు విశాఖ ఉక్కు కర్మాగారంలో మూడవ బ్లాస్ట్ ఫర్నస్ ను ఉక్కు శాఖ జాయింట్ సెక్రటరీ పాండే ఐఏఎస్ మరియు ఇన్ఛార్జ్ చైర్మన్ ఏకే సక్సేనా పునః ప్రారంభించారు ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాలకు విశాఖ ఉక్కు కర్మాగారంలో మూడవ బ్లాస్ట్ ఫర్నిస్ ను శాఖ జాయింట్ సెక్రటరీ దయానిధాన్ పాండే ఐఏఎస్ మరియు ఇన్ఛార్జ్ చైర్మన్ శ్రీ ఏకే స్టార్ట్ చేయడం వలన ఇప్పుడు ఉన్న రెండు బ్లాస్ట్ ఫర్నేస్లతో కలిపి రోజుకు ఇరవై ఒక్క వేల టన్నుల హాట్ మెటల్ పిగ్ ఐరన్ ఉత్పత్తి జరుగుతోంది ఇప్పటికే మార్చ్ నుంచి మే నెల వరకు ఆపరేషనల్ ప్రాఫిట్ రావడం ఇప్పటి నుంచి నికర లాభాలు వస్తాయి అని ఉద్యోగులు ఆశాభావం వ్యక్తం చేశారు ప్లాంట్లో ఉండగా గతంలో రెండు బ్లాస్ పైనస్ మూసేశారు మళ్ళీ రెండోది స్టార్ట్ చేసి గత ఐదు నెలల నుంచి కూడా ఆరు నెలల నుంచి జనవరి నుంచి రెండు బ్లాస్ పినస్ రన్ అవుతున్నాయి పూర్తి స్థాయిలో ఉత్పత్తి పద్నాలుగు వేలు యావరేజ్ రెండు బ్లాస్ పైనస్లు కూడా ఉత్పత్తి చేయడం జరుగుతుంది అయితే మూడో బ్లాస్ పైనస్ కూడా అది మూసేసి కూడా టూ ఇయర్స్ అవుతుంది మరి ఈరోజు స్టీల్ జాయింట్ సెక్రటరీ గారు దయానిధి పాండే గారు వచ్చి లైటప్ చేశారు బ్లాస్ పైనస్ త్రీ పన్నెండున్నరకి ఇప్పుడైనా స్టీల్ ప్లాంట్ మంచి రోజులు వస్తాయని అనుకుంటున్నాం అయితే ఇంకా కేంద్ర ప్రభుత్వం యాజమాన్యం కలిపి చేసిన ఈ చర్యల వల్ల కంపెనీ అయితే లాభాలు వస్తాయి అనుకోవట్లేదు ఎందుకంటే రా మెటీరియల్ కావాలి ఇంపార్టెంట్గా ఈ బ్లాస్ పనేస్ త్రీకి రా మెటీరియల్ కూడా ఎన్ఎండిసి నుంచి వస్తే ఎన్ఎండిసి నుంచి మంచి క్వాలిటీ అది తక్కువ రేటుకి వస్తుంది గవర్నమెంట్ కంపెనీ నుంచి మినిస్ట్రీ ఆఫ్ స్టీల్లో ఉన్న ఈ ఎన్ఎండిసి నుంచి రా మెటీరియల్ తీసుకురాలేకపోతున్నారు ఈ మినిస్ట్రీ వాళ్ళు ఈ బ్లాక్స్ పనేస్ త్రీ నడపడానికి పెళ్ళిడ్స్ కొంటున్నారు దానివల్ల రెండు టన్నుకు రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా పెట్టి కొని ఈ ఒక లైటప్ చేశారు దానివల్ల లాభాలు అయితే రావు కానీ బ్లాస్మెనర్సీ పూర్తి ఉత్పత్తిలో రన్ అయితే మూడు బ్లాస్టర్ రన్ అయితే ఫిక్స్డ్ కాస్ట్ తగ్గి లాభాలు అవకాశాలు ఉన్నాయి అయితే ఒక పక్క బ్లాస్మెనర్సీ స్టార్ట్ అవుతుండగా మ్యాన్ పవర్ చాలా అవసరం ఉంది ఉన్న మ్యాన్ పవర్ని మొన్న విఆర్ఎస్కి పంపించారు పన్నెండు వందల మందిని అలాగే మళ్ళీ ఇప్పుడు కొత్తగా వీఆర్ఎస్కి స్కీమ్కి మళ్ళీ అనౌన్స్ చేశారు ఇంకా ఆరు ఏడు వందలు పంపించేస్తున్నారు అది కాకుండా మరీ దౌర్జన్యంగా దుర్మార్గంగా అక్రమంగా ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించారు ఆ అన్యాయం ఇది ఈ స్టీల్ ప్లాంట్ సెవెన్ పాయింట్ త్రీ ఉత్పత్తి చేయాలి అంటే ఖచ్చితంగా అట్లీస్ట్ పర్మినెంట్ కార్మికులు తగ్గిపోయారు ఇరవై వేల నుంచి పదివేల మందికి వచ్చేసారు కనీసం కాంట్రాక్ట్ కార్మికులైనా ఉంటే వాళ్ళతో సెవెన్ పాయింట్ త్రీ మిలియన్ తీయడానికి మరి అవకాశం ఉంటుంది అయితే యాజమాన్యం దొడ్డిదానిది నమ్మటానికే టీఎంసీకి ఇచ్చి సాలరీ రెండు ఆల్రెడీ సెంటర్ ప్లాంట్ ఆరంభించి కూడా టెండర్ వేయడం జరిగింది యూఏ వేయడం జరిగింది ఎవరికైనా పూర్తి మెయింటెనెన్స్కి అంటే ఇక్కడ ఉన్న లోకల్ ఉన్న డిస్ప్లేస్ పర్సన్స్ కానీ కార్మికులు కానీ ఎంప్లాయీస్ని తగ్గి పూర్తి బయట పంపించి టీఎంసీకి ఇచ్చి ఒరిషా నుంచో జార్ఖండ్ నుంచో అదర్ స్టేట్ నుంచి తెప్పించుకొని వాళ్ళు పని చేయించుకుంటారు చాలా అన్యాయం ఇది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము చెప్తున్నాం ఏ ఒక్క కార్ తీయడానికి వీలు లేదు ఏదైతే మీరు నాలుగు వేల మందిని కార్యక్రమాలను తొలగించారో నాలుగు వేల మంది ఇమీడియట్గా మీరు తీసుకోవాలి బ్లాస్ ఫనర్స్ మొదలైంది కాబట్టి దీనికి కూడా మ్యాన్ పవర్ అవసరం ఇది ఇప్పుడు పేద కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ జీవితాలు గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి స్టీల్ ప్లాంట్ గురించి త్యాగం చేసి పనిచేస్తున్నారు వాళ్ళకి ఇరవై వేలు లోపు జీతం ఉన్న ఆ కాంట్రాక్ట్ కార్మికులు నాలుగు వేల మంది తొలగించడం అన్యాయం అది ఇంకా తొలగిస్తామంటున్నారు మేము అన్ని యూనియన్ల నుంచి డిమాండ్ చేస్తున్నాం చీఫ్ మినిస్టర్తో మాట్లాడి ఎవరైతే తొలగించారో నాలుగు వేల మందిని జాయిన్ చేసుకోవాలి అలాగే ఈరోజు బ్లాస్ ఫారే లైట్ ఆఫ్ చేయడం అనేది చాలా సంతోషదాయం మంచి లాభాల్లో రావాలని ఉత్పత్తి చేయడానికి అయితే కార్మికులు సిద్ధంగా ఉన్నారు పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేస్తే మూడు బ్లాస్ మినిస్లు కలిపి ఇరవై వేల టన్నులు ఆటోమేటికల్ రోజుకు వస్తే ఇది కంపెనీ లాభాల్లోకి వస్తుంది అయితే దీని రాంబెట్రలో అనేది సెక్యూరిటీ లేదు ఆ రాంబెట్రులు ఎన్ఎండిసిని తీసి రావాలని చెప్పి ఎన్ఎండిసి నుంచి మనకి అగ్రిమెంట్ ఉంది ఆర నెలకి వారు సరిపడగా సెవెన్ ఫార్టీ త్రీ సరిపడా సంవత్సరానికి పది మిలియన్లు ఐరన్ ఓర్ సప్లై చేయాలని ఎంఓఈ కూడా అగ్రిమెంట్ ఉన్నప్పుడు కూడా అక్కడి నుంచి రావట్లేదు దానికి మినిస్ట్రీ ఆఫ్ స్టీల్ అండర్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా బ్లాస్ మినిస్ట్రీ కూడా ఎన్ఎండిసి నుంచి ఐరన్ ఓర్ తీసి రావాలని చెప్పి meu I